కాలుతుంది.
జై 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 గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. ఇంటి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ దండాలయ్యా ఉండ్రాలయ్యా.
రోజైతే గణేష్ అవుతుంది కాబట్టి మనమైతే పూజ చేసేసుకుందాం. కాబట్టి మా డాడీ అయితే కొబ్బరికాయని కొట్టేస్తాడు. చూడండి, నేను కొడతా అన్న మా మమ్మీ మా డాడీకి ఇచ్చేసింది. ఇంకేం లేట్ డాడీ కొట్. రోజైతే గణేష్ బర్త్డే కాబట్టి మనమైతే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చూసారా, పూజ మొత్తం అయిపోయింది కాబట్టి మనం వీడియో చేస్తున్నాం మొత్తం. చూడండి, నా ఎదురు మొత్తం పైనే ఉంది. చూడండి, గణపతి ఎంత మంచిగా ఉన్నాడో. మీకు కనిపించట్లేమో, ఆ పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులు కింద ఒక ఫ్లవర్ ఉంటుంది, లోటస్, పింక్ కలర్ లోటస్. దేవుడు కట్టేసి నీళ్ళు మొత్తం పోస్తా దాంట్లో దేవుడు కొంచెము, అందరి ఫ్యామిలీకి కొంచెం. మా తాత అమ్మమ్మ అయితే యాక్చువల్గా ఊరికి వెళ్ళారు కాబట్టి మేమే చేసుకుంటున్నాం.
పెట్టేదా?
కొట్టేయండి. ఓం నమో గోవింద. గట్టి కొరికి దాంట్లో ఎంతవరకు నిండిందో చూసేద్దాం. ఒక గ్లాస్కి హాఫ్ మొత్తం నిండేసింది, కొంచెమే ఉంది. మొత్తం విరిగింది.
వెనకాల తీసేసి అటొకటి ఇటొకటి పెట్టు. ఇట్లా ఇది చూడు, ఇట్లా.
చలో మొత్తం చేసింది. ఇదిగోండి వినాయకుడిది.
మంగళం కోహనీయగుణర్పణ చక్రవర్తి తనుజయ సార్వభౌమ సాకేతయ మంగళం.
జయ మంగళం నుంచి శుభమంగళం, జయ మంగళం నుంచి
జయ మంగళం నిత్య శుభమంగళం. జయ మంగళం నిత్య వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నస్తి కంచన వెంకటేశ నమో దేవ నభూత న భవిష్యతి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయ నిలయనాథం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం.
మంగళం, జయ మంగళం, జయ మంగళం.
జయ మంగళం నిత్య శుభ కర్పూరం అడ్డం సమర్పయామి. గుంజులు తీసేవాళ్ళు గుంజులు తీయండి, నమస్కారం చేసేవాళ్ళు నమస్కారం చేయండి ఫస్ట్ అయితే.
ఉండాలయ్యా, దయ్యం జయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా, చూపించయ్యా త్రోవా.